హాయ్ అండి, నేను మీ త్రివేణి. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశాను, ఒకసారి చూసేద్దామా. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని, వాటర్ వేడయ్యాక కొంచెం ఉప్పు నూనె వేసుకొని అవి మరుగుతున్న టైంలో గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని 80% ఉడికేంత వరకు ఉడికించేసుకొని వాటర్ వంపేసి పక్కన పెట్టేసుకోవాలండి. పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. వాటిలో కొంచెం కారం, ఉప్పు, కార్న్ఫ్లోరు, రైస్ పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, కొంచెం రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. అది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కొన్ని వాటర్ వేసుకొని కలిపేసి ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అర్ధగంట తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అలా కోటింగ్ ఉన్న ముక్కల్ని విడివిడిగా అలా వేసుకుంటూ ఒక 2 సెకండ్లు అలా ఉంచేసి 2 సెకండ్ల తర్వాత గంటతో నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించేసి పక్కన పెట్టేసుకోవాలండి. అందులోనే ఆయిల్ నేను కొంచెం తీసేసి మనకి సరిపడా ఉంచేసుకొని కొన్ని జీడిపప్పులు పలుకులు వేసుకున్నానండి. సన్నగా తురుముకున్న ఎల్లిపాయలు కూడా వేసేసుకొని అలా వేగాక సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, ఆనియను, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ, క్యాప్సికమ్, పచ్చి బఠానీ కూడా వేసేసుకొని అలా మామూలుగా వేగాలండి. మరీ వేగిపోయి మెత్తబడకూడదు, క్రంచీగా ఉండాలి మనం తినే టైంలో. అలా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మనం ముందుగా వేయించేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఉడికించుకున్న రైస్ కూడా వేసుకొని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. దానిపైన కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అవి మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం సన్నగా తురుముకున్న కొత్తిమీరని కూడా చల్లుకొని కొత్తిమీర కూడా కాస్త అలా మగ్గాక మనకి సాసెస్ ఏమి నేను వాడలేదు కదా, నచ్చితే కనుక మనకి లెమన్ జ్యూస్ని పిండేసుకొని తినే టైంలో అయినా పిండేసుకోవచ్చు, లేదంటే ఇలా లాస్ట్కైనా లెమన్ జ్యూస్ పోసుకొని బాగా కలిసే విధంగా కలిపేసుకొని వేడివేడిగా తింటుంటే టేస్ట్ అయితే మటన్ చికెన్ ఇంకా అవసరమే లేదండి. చాలా చాలా బాగుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేస్తూ చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలో నాకు కామెంట్ చేసేయండి.